ఎంతో రుచిగా పుల్ల పుల్లగా ఉండేటువంటి మామిడికాయ పచ్చిపులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. దానికి గాను మీకు ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ మామిడికాయలు ఈ సైజువి తీసుకున్నానండి. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చిలు విత్ సాల్ట్ అది గ్రైండ్ చేసి పెట్టుకుంటాను. మసాలా పొడి రెడీ చేసుకుంటాం. టీ స్పూన్ మెంతులు, టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుంటాము. తర్వాత కుక్కర్లో ఈ రెండు మామిడికాయలను వేసుకుని చక్కగా ఉడికించేసుకుంటూ ఒక గ్లాస్ వాటర్ వేసుకుని అది పూర్తిగా చల్లారిన తర్వాత దాని గుజ్జు అంతటిని చక్కగా తీసేసుకుని మనకి సరిపడా, అంటే మీరు తినే పులుపుకి సరిపడా వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి, సాల్ట్, మనం డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకున్నటువంటి మెంతులు, జీలకర్ర, నువ్వుల పొడి, కొత్తిమీర తరుగు, ఉల్లి తరుగు వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను బెల్లం పొడి కూడా వేసుకుంటామండి. బెల్లం వేయడం వల్ల తీపి రాదు, బట్ అన్ని రుచులు బ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు మొత్తం అంతా చక్కగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటాము. మీరు తినే పులుపుని బట్టి, కారం బట్టి పులుపుని కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇంక పోపు చేసేసుకుంటాము. జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసుకుని అది వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని చక్కగా ఇది వేగంగానే మనము అన్ని కలిపి పెట్టుకున్నటువంటి మామిడికాయ పచ్చి పులుసు మిశ్రమంలో యాడ్ చేసేసుకుని మిక్స్ చేసేసుకుని ఇంకా సర్వ్ చేయడమేనండి. ఎంత యమ్మీగా ఉంటుందో చెప్పలేను. అచ్చంగా వైట్ రైస్లో అలా తిన్నా బాగుంటుంది. ముద్దపప్పు కాంబినేషన్లో అయితే సూపర్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా ఈ సమ్మర్స్లో ఇలాంటి పచ్చి పులుసులు చాలా బాగుంటాయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.